మేము శనివారం కానీ ఆదివారం కానీ మా ఆఫీస్ సిబ్బంది మొత్తం కూడా మేము రాత్రి 7, 8 వరకు కూడా ఇక్కడే ఉండి మొత్తం కూడా లిస్టు తయారు చేయడం జరిగింది. అంటే మెంబర్ వారిగా కూడా అంటే ఎవరిని మేము బస్ ఎక్కిస్తున్నామని కూడా మేము అంత పకడ్బందీగా చేశాము. మీరు అనుకోవచ్చు, చూసాం మేము చాలా మీటింగ్స్, అంటే సీఎం గారి మీటింగ్ అంటే మామూలుగా ఇంత ఇదిగా చేసాం మేము కూడా. 24 ఇయర్స్ అవుతుంది. అంటే ఒక సభ జరుగుతుందంటే మామూలుగా ఎక్కిస్తాం, వెళ్ళిపోతున్నాం. కానీ ఇది ప్రధాని గారు 20
వాళ్ళని లైజన్ ఆఫీసర్స్ అంటారు. ఇప్పుడు మళ్ళీ మీరు వాళ్ళు ఫోన్ చేస్తూ అంటారు, ప్రతి ఒక్క బస్సు ఇన్ఛార్జ్కి ఫోన్ చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు. మీరు యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకొని స్టార్టింగ్ పాయింట్ నుంచి ఇంతమంది ఉన్నారు, ఇంత. ఇంకొకటి బస్సులో ఒక్కొక్క బస్సు కెపాసిటీ 50 మెంబర్స్. ఆ 50 మెంబర్స్ పేర్లన్నీ కూడా మీ దగ్గర ఉండాలి, బస్సు ఇన్ఛార్జీల దగ్గర ఉండాలి, మీ దగ్గర ఉండాలా. లేడీసే. ఇప్పుడు వీళ్ళు వేసే బస్సులు అయితే NREGS నుంచి వేసే బస్సులు అయితే కొంతమంది జెంట్స్ కూడా ఉండొచ్చు. తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు మీకు 17 బస్సులు ఇచ్చినారు కదమ్మా, అవి ఎవరెవరి పేర్లు అనేది నాకు ఒకసారి ప్రింట్ ఇస్తారా? ఎవరెవరికి నాకు మీ సార్ పెట్టినాడు లిస్టు, అది ఒకటి కొంచెం నాకు ప్రింట్ ఇవ్వండి. తర్వాత మీకు మీ నుండి వచ్చే వాళ్ళంతా ఆల్ ఫార్మర్సే.